హాయ్ అందరికీ నమస్తే. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు గురువారం బాబా గారికి చిట్టి పాలరాయి చెంబులో పాలు నైవేద్యంగా సమర్పించుకుని పూజ స్పెషల్గా సింపుల్గా చాలా తృప్తిగా చేసుకున్నాను. అలాగే ప్రతి గురువారం నిత్యము పూజ చేసుకునే విగ్రహాలు, వెండి పూజా సామాగ్రిని క్లీన్ చేసుకుని యథావిధిగా వాటికి గంధము కుంకుమతో ఇలా అలంకరించుకుంటాను. ప్రతిదీ ఈ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకోవాలి అని ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ముందుగా మన ఛానల్ కొత్తగా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. చాలా రోజులు కాదు, చాలా నెలల నుంచి అనుకుంటున్నాను దివ్య పూజ మళ్ళీ మొదలు పెట్టాలి అని. ఎందుకో తెలియదండి, అనుకునే ఈ వారము లేదంటే వచ్చే వారము ఎప్పుడు అనుకుంటానో ఆ వారం ఏదో ఒక బ్రేక్ అలా వస్తూనే ఉంది. చూసి ఒకరోజు బాబాగారి దివ్య పూజ మళ్ళీ మొదలు పెట్టాలి. ఖచ్చితంగా నేను మొదలు పెట్టేటప్పుడు ప్రతిదీ మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎవరైనా మీరు కూడా మొదలు పెట్టాలి అనుకుంటే ఆ వీడియోస్ మీకు హెల్ప్ అవ్వచ్చు. ఈరోజు ఎందుకో సపరేట్గా బాబాగారి చిత్రపటము, విగ్రహము ఇలా సపరేట్గా పెట్టుకుని పూజ చెయ్యాలి, అష్టోత్తరాలు చదువుకోవాలి అని అనిపించింది. అందుకే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. ఎప్పుడైనా మనము స్పెషల్గా పూజ చెయ్యాలి అనుకుంటే ముందుగా ఇంట్లో నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోవాలి. ముందుగా కామాక్షి దీపము, ఆ తర్వాత వినాయక స్వామి పూజ, మనసులో స్వామివారిని తలుచుకుని ఆ తర్వాతే నేను ఇక్కడ బాబాగారి దగ్గర అన్నీ ఈ విధంగా ఒక్కొక్కటి రెడీ చేసుకున్నాను. దీపారాధన కోసము అటు ఇటు ఇలా దీపాలని పెట్టుకుని నువ్వుల నూనె, ఒత్తులు అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఎందుకో అలా స్పెషల్గా చేసుకోవాలి అని అనిపించింది. ఒక్కొక్కసారి మనకి వాటికి ఆన్సర్ కూడా ఉండదు. ఏదైనా మన మనసుకి ఏ విధంగా అనిపిస్తుందో ఆ విధంగా అలా చేసుకుంటూ వెళ్తాము. ఒక్కొక్కసారి ఎందుకు అని మనమే క్వశ్చన్ చేసుకుంటే ఆన్సర్ దొరకదు. ఏదైనా ఫైనల్గా మనము చేసిన ఆ పనిలో ఒక సాటిస్ఫాక్షన్ ఉందా లేదా అనేది ఇంపార్టెంట్ అని నేను చాలా గట్టిగా నమ్ముతాను.
ఇలా దీపారాధన కోసము అన్నీ సిద్ధం చేసుకుని బాబాగారి పాదాలు కూడా ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నాను. చాలామంది మన సబ్స్క్రైబర్స్ బాబాగారి పాదాలు ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు. నేనైతే షిరిడీలో తీసుకున్నానండి. మీకు బాబాగారి పాదాలు కావాలి అనుకుంటే మన తిరుపతి సాయి పూజ సామాగ్రి వాళ్ళ దగ్గర పాలరాయితో చేసిన బాబాగారి విగ్రహము అలాగే బాబాగారి పాదాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే వాళ్ళ వాట్సాప్ నెంబర్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, చూడండి. ఇదైతే ఎలాంటి ప్రమోషన్ వీడియో కాదు. ఈ వీడియో ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్లో కొత్తగా ఈరోజే చూసే వాళ్ళకి, ఒకవేళ కావాలి అనుకునే వాళ్ళ కోసము ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తున్నాను. ఏకవత్తితో దీపారాధన చేసుకుని బాబాగారికి పూలమాలతో ఇలా అందంగా అలంకరించుకున్నాను. దీపం ధూపం అన్నీ కూడా బాబాగారికి చూపించాను. ప్రతి గురువారము వీలైతే చిన్న మనకి చిన్న గ్లాస్లో పాలతో బాబాగారి విగ్రహం ఉంటే అభిషేకం చేసుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. పంచామృతాలతో పూజ చేసుకోవచ్చు. ఏదైనా మనము ఏ విధంగా అనుకుంటామో దాన్ని బట్టి ఉంటుంది. ఎవ్వరూ కూడా ఇలాగే చెయ్యాలి, ఇలా చెయ్యకూడదు అని అయితే చెప్పరండి. నేనైతే అస్సలు చెప్పను. మెయిన్గా మన ఛానల్లో ఎక్కువగా డివోషనల్కి సంబంధించేవి, బ్రాస్ ఐటమ్స్, లేటెస్ట్ కలెక్షన్స్, నేను ఏదైనా కొత్తగా తీసుకున్న పూజా సామాగ్రి గురించి, లేదంటే కిచెన్ క్లీనింగ్, ఆర్గనైజింగ్కి సంబంధించి ఇలాంటివే మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇలాంటి వీడియోస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీ అందరి సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాను. ఒకవేళ ఇలాంటి వీడియోస్ మీకు ఇష్టం లేకపోతే దయచేసి వీడియోస్ స్టార్టింగ్లోనే స్కిప్ చేయండి. ఒక హ్యాపీనెస్తో మీ అందరితో ఇలా షేర్ చేసుకుంటూ ఉంటాను. నేను ఈ విధంగా చేసుకున్నాను, ఇలా అలంకరించుకున్నాను అని. ప్రీవియస్ వీడియోస్ ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ ఒక్కసారి చూసి మీ యొక్క కామెంట్స్ నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. ఇలా సింపుల్గా, అందంగా, తృప్తిగా అలంకరించుకున్నాను. ప్రతి గురువారం బాబాగారికి పసుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా మంచిది అని అంటారు. ఈరోజు ఈ విధంగా బాబాగారి పాదాలకి చామంతి పూలతో ఇలా అలంకరించుకుని రెండు చేతులతో నమస్కారం చేసుకుని ముందుగా మనసులో ఉన్న సంకల్పము, కోరిక బాబాగారికి చెప్పుకుని ఈరోజు గురువారం అష్టోత్తరాలు చదువుతూ విభూదితో పూజ చెయ్యాలి అని ముందుగానే అనుకున్నాను. అదేవిధంగా ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క నామము బాబాగారి అష్టోత్తరాలు చదువుతూ బాబాగారి పాదాలపై ఇలా విభూదితో అష్టోత్తరాలతో పూజ చేసుకున్నాను. విడి పుష్పాలతో పూజ చెయ్యొచ్చు, ఇలా విభూదితో చేసుకోవచ్చు, ఏదైనా మన ఇష్టం అండి. లేదంటే బాబాగారికి ఏదైనా మనము ఉండిలో డబ్బులు వెయ్యాలి అనుకుంటే అలా అష్టోత్తరాలు చదువుతూ కాయిన్స్తో కూడా పూజ చేసుకుని ఆ కాయిన్స్ అన్నీ కూడా ఒక పక్కన పెట్టుకుని ఎప్పుడైనా షిరిడీకి వెళ్ళినప్పుడు లేదంటే బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు అలా కూడా వేసుకోవచ్చు. ఏదైనా మన మనసుకి ఎలా అనిపిస్తుందో ఆ విధంగా చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ విధంగా అష్టోత్తరాలతో పూజ చేసుకుని ఆ తర్వాత పూజ చేసిన విభూదిని కొద్దిగా తీసుకుని పెట్టుకున్నాను. ఇది పిల్లలకి పెడితే చాలా మంచిది. అన్ని విధాలుగా ఆరోగ్యము, చదువు పరంగా ప్రతిదీ, ముఖ్యంగా ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగుంటాయి. అదే మెయిన్ అండి. హెల్త్ is wealth అని ఊరికే అనరు. పిల్లలు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటే మనకి అంతకు మించి ఆస్తి ఏదీ కూడా ఉండదు. ఇలా బాబాగారికి అష్టోత్తరాలతో పూజ చేసుకుని ఆ తర్వాత నైవేద్యము బాబాగారికి ఇలా సమర్పించుకున్నాను. డ్రై ఫ్రూట్స్, అలాగే చిట్టి పాలరాయి చెంబులో పాలు, కొద్దిగా పటికి బెల్లము ఇలా కలిపిన పాలని బాబాగారికి నైవేద్యంగా సమర్పించుకున్నాను. రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ చాలామంది పాలరాయి దీపాలు, కుంకుమ భరిణ, అలాగే మేబీ ఈ వీడియో చూసిన వాళ్ళు ఈ పాలరాయి చెంబు గురించి కూడా అడగచ్చు. ఇంకొక వీడియోలో ప్రతిదీ క్లియర్గా నేను ఎక్కడ తీసుకున్నాను, అసలు ఇవి ఆన్లైన్లో ఉన్నాయా లేవా, ప్రతి డీటెయిల్స్ మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఈ ఒక్కసారికైతే ఎక్స్క్యూజ్ చేయండి. ఇలా గురువారం బాబాగారికి చాలా సింపుల్గా తృప్తిగా పూజ చేసుకున్నాను. అదే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఇలా ఈరోజు గురువారం బాబాగారి పూజ చేసుకున్నాను. ఆ తర్వాత వంటగదిలో అన్నపూర్ణాదేవి దగ్గర నిత్య దీపారాధన, ఇంటి లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు వినాయక స్వామి వారిని ఏర్పాటు చేసుకున్నాను. అక్కడ కూడా స్వామివారి దగ్గర దీపం అయితే వెలిగించుకున్నాను. ఆ చిన్న వీడియో క్లిప్పింగ్స్ని కూడా యాడ్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా ఒక్కసారి చూడండి. హోప్ ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటూ, నచ్చితే ఒక లైక్ చేయటం అస్సలు మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకొస్తాను. ఇంకొక చిన్న మాట, ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా మెసేజెస్ చేయాలి అనుకుంటే ఇన్స్టాలో కూడా మెసేజ్ చేయండి, మ్యాక్సిమం నేను రిప్లై ఇస్తాను. ఫాలో అవ్వాలి అనుకుంటే ఒకసారి మన పేజ్ అయితే చెక్ చేయండి. ఎక్కువగా డివోషనల్కి సంబంధించిన రీల్సే పోస్ట్ చేస్తూ ఉంటాను. అసలు మన ఛానల్ నుంచి అంటే యూట్యూబ్ అమ్మమ్మ గారి మనవరాలు యూట్యూబ్ ఛానల్ నుంచి నేను వీడియో పోస్ట్ చేసినప్పుడు నోటిఫికేషన్ మీకు రీచ్ అవుతుందా లేదా ఒక్కసారి కామెంట్ ద్వారా షేర్ చేసుకోండి. ఒకవేళ మీకు రీచ్ కాకపోతే ఒకసారి అన్సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఐకాన్ని క్లిక్ చేయండి. మేబీ నోటిఫికేషన్ మీకు ప్రాపర్గా రావచ్చు. ఈరోజు లంచ్ రసం అలాగే బీన్స్ ఫ్రై. ఈ కాంబినేషన్ మీకు ఎవరికైనా ఇష్టమా? కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయటం మర్చిపోవద్దు. ఈరోజు పోస్ట్ చేసే వీడియో అందరూ కూడా ఓం సాయిరామ్ అని కామెంట్ చేయాలి అని కోరుకుంటున్నాను. Thank you.